వైసీపీకి రాజీనామా చేయడంపై చెలరేగిన రకరకాల ఊహాగానాలకి టీమిండియా మాజీ క్రికెటర్ అంబటి రాయుడు క్లారిటీ ఇచ్చారు. దుబాయ్లో జరిగే ఐఎల్ టీ ట్వంటీ టోర్నీలో ఆడుతున్నానని అంబటి రాయుడు తెలిపారు. జనవరి ఇరవయో తేదీ నుంచి ఆ టోర్నీలో ముంబై ఇండియన్స్ తరపున ఆడుతున్నానని అంబటి రాయుడు చెప్పారు. అయితే ఇలాంటి ప్రొఫెషనల్ టోర్నీలో ఆడటానికి ఏ రాజకీయ పార్టీతో సంబంధం ఉండకూడదని, అందుకే వైసీపీకి రాజీనామా చేశానని అంబటి రాయుడు వెల్లడించారు. రైట్, చెలరేగుతున్న అనేక ఊహాగానాలకి స్పష్టతనిస్తూ చెక్ పెడుతూ అంబటి రాయుడు మరొక ట్వీట్తో ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ,
సునీల్, ఏదైతే నిన్న హాట్ టాపిక్ గా మారినటువంటి అంబటి రాయుడు వైసీపీ పార్టీకి రాజీనామా చేయడం అనే విషయం మీద రకరకాల ఊహాగానాలు అయితే వచ్చినాయి. ముఖ్యంగా కూడా ఆయన గుంటూరు పార్లమెంట్ కి సంబంధించి గుంటూరు పార్లమెంటు అభ్యర్థిగా కూడా ఉండేందుకు ఆయన మొట్టమొదటి నుంచి కూడా ఇష్ట ఇష్టపడ్డాడు. అటువంటి సందర్భంలో సీఎం జగన్ కూడా కంపల్సరీగా కూడా గుంటూరు పార్లమెంట్ నుంచే పోటీ చేసే విధంగా కూడా అతన్ని ఒప్పించ అప్పట్లో ఒప్పించాడని, పొలిటికల్ గా కూడా అతన్ని అరగట్రం చేయించడానికి చూశారని చెప్పి వచ్చినటువంటి సమాచారం. ఆ మేరకే ఆయన గుంటూరుకు సంబంధించి గుంటూరు పార్లమెంట్ కు సంబంధించి అన్ని ప్రాంతాల్లో కూడా ఆయన విస్తృతంగా కూడా పర్యటించారు. అక్కడ ఉన్నటువంటి అందరూ అన్ని రకాల వ్యక్తులతో కూడా కలవటం అనేది, యువకులు అదే విధంగా కూడా విద్యార్థులు, పెద్దవాళ్ళను కూడా కలవటం, వాళ్ళ సాధక బాధకాలు అన్ని తెలుసుకోవటం అనేది జరిగింది. ఆ తర్వాత ఆల్ ఆఫ్ సడన్ గా కూడా ఆయన వైసీపీ పార్టీకి రాజీనామా చేయటం అనేది మాత్రం చాలా సంచలన విషయంగా మారిపోయింది. ఆయన పార్టీలో చేరి ఒక వారం రోజులు మాత్రమే అయింది. వారం రోజుల తర్వాత ఉన్నట్టుండి ఆల్ ఆఫ్ సడన్ గా కూడా ఆయన పార్టీ నుంచి రాజీనామా చేయటం, ట్విట్టర్ ద్వారా రాజీనామా చేయటం అనేది మాత్రం సంచలనంగా మారినటువంటి పరిస్థితి. దీనికైతే అంతకు ముందు రోజు ఆ ఈ ఎవరైతే నర్సాపేటకు సంబంధించినటువంటి ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారో ఆయన అంతకు ముందు ఆయన సీఎం ని కలవటం, సీఎం ఏమన్నా అక్కడ నర్సాపేట కాకుండా గుంటూరు నుంచి పోటీ చేయాలి ఆయన్ని అడిగారని ఒక వార్త రావటం, దానికి కూడా లావు శ్రీకృష్ణదేవరాయలు గుంటూరు నుంచి తను పోటీ చేయమన్నారు. కానీ తాను ఇంట్రెస్ట్ చూపించలేదని చెప్పినటువంటి సందర్భంలో గుంటూరు పార్లమెంటు సీటు తను కేటాయించి ఇప్పుడు ఉన్నట్టుండి ఆల్ ఆఫ్ సడన్ గా కూడా తనను తప్పించి అతనికి ఇవ్వటం మాత్రం జీర్ణించుకోలేక ఆయన రాజీనామా చేశారని చెప్పి విభిన్నమైనటువంటి కథనాలు అయితే వచ్చినటువంటి పరిస్థితి. కానీ ఈ రోజు మాత్రం ఒక క్లారిటీ అయితే అంబటి రాయుడు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కూడా ఈ ఇది ఏదైతే దుబాయ్ లో జరుగుతున్నటువంటి ఐఎల్ టీ ట్వంటీకి సంబంధించి ముంబై ఇండియన్స్ తరఫున తాను పాల్గొంటున్నట్టుగా కూడా ఆయన తెలిపాడు. అది ఇరవయో తేదీ నుంచి, ఈ నెల ఇరవయో తేదీ నుంచి కూడా టోర్నీ ఈ దుబాయ్ లో స్టార్ట్ అవుతుంది. దాంట్లో ఆడేందుకు తాను వెళ్ళటం జరిగింది. అటువంటి ప్రెస్టీజియస్ టోర్నీ ఆడేటువంటి సందర్భంలో రాజకీయ పార్టీలతో ఏ పార్టీతో కూడా అనుబంధం అనేది ఉండకూడదు. అందువల్లే తాను ఈ రాజీనామా చేసి, పార్టీకి రాజీనామా చేసి తాను దుబాయ్ లో జరిగేటువంటి ఐఎల్ టీ ట్వంటీలో ఆడేందుకు వెళ్ళాను అని ఆ ట్విట్టర్ యొక్క సారాంశం. దీన్ని గనక అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం నిన్న ఆల్ ఆఫ్ సడన్ గా ఆయన వెళ్ళిపోవటం, ఆ తర్వాత ఈ రోజు ట్విట్టర్ చేయటం ట్వీట్ చేయటం బట్టి చూస్తే మాత్రం ఇది ఎంతవరకు నిజం అనేది మాత్రం కొంత ఆలోచించే పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ ఒకవేళ టీ ట్వంటీకి ఐఎల్ టీ ట్వంటీకి సంబంధించి ఆయన వెళ్ళేటప్పుడు ఆ విషయాన్ని తెలియజేసే వెళ్లే పరిస్థితి ఉంటుంది. కానీ ఆయన ఉన్నట్టుండి ఒక ట్వీట్ ద్వారా పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ రోజు ఉన్నట్టుండి కూడా ఆయన తాను పార్టీ రాజీనామాకి ఫలానా కారణం వల్ల చేశానని చెప్పి చెప్పడం అయితే జరిగింది. దీన్ని దీన్ని ఏ విధంగా చూడాలి అనే దాని మీద కొంత క్లారిటీ రావాల్సినటువంటి అవకాశం అవసరం అయితే ఉంది. దీన్ని బట్టి ప్రెసిడెంట్ అయితే ఈ ఏదైతే విభిన్న కథనాలతో నిన్నటి నుంచి అంబటి రాయుడు పార్టీ నుంచి రాజీనామా చేయడం అనేది ఈ చర్చనీయాంశంగా మారిందో దానికి కొంతగా విరామం అయితే వచ్చింది, ఫుల్ స్టాప్ అయితే పడలేదు, విరామం అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు Sunil.
Right Ravikrishna, thank you.